ఈరోజు మార్నింగ్ లాగండి ఇల్లు ఊడుస్తున్నాను. లెగవంగానే మొహం కడుక్కొని వచ్చి ఇల్లు చేశాను. నేను టీ తాగేశాను. టీ తాగిన తర్వాత మా వారు అన్నారు, నేను స్నానం చేసి వచ్చేలోపు కొంచెం బ్రూ కాఫీ కలిపి ఇమ్మన్నారు. సరే అని బ్రూ కాఫీ కల్పిస్తున్నాను. మా వారికి బ్రూ కాఫీ కల్పించాక బట్టలు వేసి వచ్చాను వాషింగ్ మిషన్లో. బట్టలు వేసాక అవి కొన్ని బట్టలు ఆరేసి వచ్చాను. మళ్ళీ ఇంకొన్ని ఉన్నాయి. ఇక మళ్ళీ అదంతా శుభ్రం కడిగి వచ్చాను. ఈలోపు పప్పులోకి టమాటాలు కోసుకుంటున్నా. పప్పు వండుదాము టమాటా పప్పు అని. ఇక రోజు ఉప్మా వేసుకుంటున్నాను 3 రోజుల నుంచి. ఇక టిఫిన్కి వేద్దామని చెప్పి ఇక అన్నీ అక్కడ పెట్టుకున్నా. టిఫిన్కి వేసుకొని బియ్యం కడుగుతున్నా. బియ్యం కూడా వేసేసారు. 2 పూటలకు ఒకసారి వండొచ్చని. అంటే ఈరోజు నేను తిన్ను నైటు ఒక పూటకి. ఇక ఇడ్లీకి వేసుకుంటున్నాను అనమాట. ఉప్మా అయితే పొయ్యి మీద రెడీ అయిపోయింది. ఇక బియ్యం పక్కన పెట్టేసా కడిగేసి, పప్పు కడిగేసి పక్కన పెట్టేసా. పప్పు నానపెట్టేసా ఇడ్లీకి. దీనిలోకి టమాటాలు కోసేసి పప్పులోకి వేసేసాను. పప్పు వండేసి కుక్కర్లో స్పూన్ వేయండి. వేస్తే పైనుంచి నీళ్ళు రావన్నమాట. చూసారుగా ఎంత నీట్గా ఉందో, తోమినట్టే ఉంటుంది. విజిల్ వస్తుందన్నమాట. పప్పు ఉడికిపోయింది. ఈలోపు అంట్లు కూడా తోమేసుకొని పక్కన పెట్టుకుందాం అనుకున్నా. 2 దుంపలు ఉన్నాయండి. 2 దుంపలు వేపేసాను పప్పులో కొంచెం నంచుకోవడానికి, మరి ఏమీ లేకుండా ఉంటే బాగోదు కదా అని. ఇక బట్టలు అయిపోయినాయి అనమాట. బట్టలు అయిపోయినాయి. ఇక ఆరేసేయాలి. ఇక నిదానంగా మళ్ళీ సింక్ దగ్గరికి వెళ్ళాను, బయటకు వెళ్ళాను వాషింగ్ మిషన్ దగ్గర. మాకు బాల్కనీలో ఇక ఇప్పుడేనండి ఎండ వచ్చిద్ది. ఇక స్విచ్ కట్టేసి బట్టలన్నీ తీసుకెళ్ళి కుర్చీలో పెట్టాలి. ఇక నిదానంగా నడుస్తానమాట. ఇక అక్కడ అటు సైడ్ వెళ్ళి కుర్చీలో పడేసి వచ్చాను. ఇక తర్వాత మళ్ళీ లోపలికి వచ్చేసాను అనమాట. మళ్ళీ వచ్చి ఒక్కొక్క పని నిదానంగా. ఈలో పప్పు అయిపోయింది. ఈ పప్పు మెదిపేసేసి పక్కన పెట్టుకున్నాను. తాలింపు అయితే మధ్యాహ్నం వేస్తా. తాలింపు వేసేసామనుకోండి మెత్తబడిపోతాయి తాలింపు గింజలు, నాకు నచ్చదు. ఇక పప్పు పక్కన పెట్టేశాను. అంతా నీట్గా చేసేసాను. అంట్లు తోమేసి సింక్ అది శుభ్రం చేసా. స్టవ్ అయిపోయింది, తుడిచేసాను. బియ్యం కడిగి అక్కడ పెట్టాను. ఇక మధ్యాహ్నం వండుతా అన్నం అది. ఇక ఇవన్నీ అయిపోయినాయి అనమాట. పప్పు కూడా తాలింపు తర్వాత వేస్తాను. ఇక సింక్ నీట్గా చేసేసాను, అంట్లు తోమేశాను. ఇక బయటికి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చాను. ఇవన్నీ అయిపోయినాయి అనమాట. బట్టలు ఆరేసి వచ్చాక ఇక స్నానం చేసి దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేశాక ఇక గాజుల దగ్గరకు వచ్చాను. ఇక గాజులు అయితే నైటు బిళ్ళలు పోసి ఉంచుకున్నాను. ఒక గాజు బ్యాంగిల్స్ మీద ఈ బిళ్ళలు కావాలని అడిగారు. గాజు బ్యాంగిల్స్ ఇక దానికోసం బిళ్ళలు రాత్రి పోసా, మూడేమో అంటించాను, ఊరికే జారిపోతూ ఉంటాయి. ఇక ఇది ఆర్డర్ వచ్చిందనమాట నాకు. ఈ ఆర్డర్కి ఇవి రెడీ చేస్తున్నా. అందుకని చిన్న వాటి వ్యాపారం అనమాట. వ్యాపారం అంటే ఏమీ కాదులేండి, చేదోడు వాదోడుగా ఉంటాం. మగవాళ్ళు కష్టపడి వస్తారు కదా, ఏదో ఇంట్లో ఖాళీగా కూర్చోలేక ఈ పని. ఇవన్నీ ఏంటి అటు ఇటు తిరగలేక పక్కన పెట్టించుకున్నా, అన్నీ నా దగ్గరే. ఇక బట్టలు ఒకటి మడతేయాలి, వేస్తాను నిదానంగా. ఈ పని అంతా అయిపోయాక వేద్దామని చెప్పి పక్కన పెట్టాను. నచ్చితే లైక్ చేయండి.